ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు 9వ తరగతి నుండి మాట మహిమ పాఠము నుండి 3 పద్యాలు. నేపథ్యం. మన చుట్టూ రకరకాల మనుషులు ఉంటారు. ఒక్కొక్కరి మాట తీరు ఒక్కో రకంగా ఉంటుంది. కొందరి మాటలు ప్రేమను పంచితే మరికొందరి మాటలు మనసును ముక్కలు చేస్తాయి. కొందరి మాటలు ధైర్యాన్ని నింపితే మరికొందరి మాటలు పిరికితనాన్ని నూరిపోస్తాయి. నాలుకను అదుపులో ఉంచుకొని మాట్లాడే స్వభావాన్ని పెంపొందించుకోవడం ఎంత అవసరమో, మోసపు మాటల మాయలో పడకుండా జాగరూకత ఉండడం కూడా అంతే అవసరం. మొదటి పద్యం. ఒక దంపడు మాట లోదరగొట్టేసి పూటలు గడుపుకు పోవు నాలుక, నాలుక మచ్చల వాలుగా చుట్టును జుట్టును ముడిపెట్టి చూచు నాల్క, రెండు నాల్కల పగరెచ్చగొట్టుచు తలకొక దారి పట్టించను పునాల్క, ఆత్మలో గరళంబు అంగిటన అమృతంబు పొలుపారగ మోసపుచ్చు నాల్క. రెండో పద్యం. భావం. కొందరు ఈ లోకములో ఉట్టిట్టి మాటలు అనగా మాయ మాటలు చెప్పి వారి పబ్బం గడుపుకుంటారు. మచ్చల నాలుక కలిగిన వారు చెప్పే చాడీలకు జుట్టు జుట్టు పట్టుకునేదాకా తగాదాలవుతాయి. అప్పటికప్పుడే మాటలు మార్చే మనిషి జుట్టుగా ఉన్నవారు తలకో దారికి విడిపోయేటట్లు రెచ్చగొట్టి మాట్లాడతారు. మనసు నిండా విషాన్ని నింపుకొని తీయ తీయని మోసకారి మాటలు పలికి ఎదుటివారిని కొందరు నాశనం చేస్తారు. ఒక్కో మనిషి దగ్గర ఒక్కో విధంగా మాట్లాడేవారు ఉంటారు. అట్లాంటి వారు ఎన్నో రకాలుగా మాటలు మార్చి అన్ని పనులను పాడు చేస్తుంటారు. కత్తికి లేని పదును ఈ నాలుకకు ఉంటుంది. అటువంటి వారికి దూరంగా ఉండాలి, లేకపోతే మనకే నష్టం. రెండో పద్యం. కనులార మంచిని కాంచుటకేనేమో పన్నుగా మెరను కన్నుదోయి, వీనులార సువార్త వినుటకే కాబోలు సమకూర్పబడి శ్రవణ యుగము చేతులార సుకృతము చేయుట కౌనేమో కలుగుట నరులకు కర యుగళము అమలిన పదమునగమి ఉంచుటకే లెమ్ము తనరారుచుండు పదద్వయంబు. అన్ని అంగాలు రెండేసి అతి ప్రధాన రసనమొకటి హిత ప్రసరణకు వలయు పలుకు మాత్రము మితముగా పలుకు మన్నన తగవు తెలుపుడ దీని ఆంతర్యమేమో.
భావం: కళ్ళు నిండుగా మంచిని చూడడానికి మాత్రమే రెండు కళ్ళున్నాయి. మంచి మంచి మాటలు వినడం కోసమే చెవులున్నాయి. తనివి తీరా రెండు చేతుల మంచి పనులు చేయటానికే బహుశా మానవులకు రెండు చేతులున్నాయి. సన్మార్గములో నడపటానికేనేమో మానవ జాతికి రెండేసి కాళ్ళున్నాయి. అన్ని అంగాలు రెండేసి ఉన్నా నాలుక మాత్రం ఒక్కటే ఉన్నది. ఎంతో ముఖ్యమైన ఈ నాలుకను ఉపయోగించి మంచిని పెంపొందించాలి. కాబట్టి నాలుకను మితంగా వాడాలి. అంటే అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడాలి, కానీ లేనిపోని తగువులకు వాడరాదు. అందుకే నాలుక మాత్రం ఒక్కటే ఉంది. కనులార మంచిని కాంచుటకేనేమో పన్నుగా అమెరను కన్నుదోయి, వీనులార సువార్త వినుటకే కాబోలు సమకూర్పబడియన్ శ్రవణయుగము, చేతులార సుకృతమ్ము చేయుట కౌనేమో కలుగుట నరుల కరయుగళము, అమలిన పదమున గమి ఉంచుటకేలెమ్ము తనరాలు చుండు పదద్వయంబు. అన్ని అంగాలు రెండేసి అతి ప్రధాన రసనమొకటే హిత ప్రసరణకు వలయు పలుకు మాత్రము మితముగా పలుకుమన్న తగవు తెలుపుట దీని ఆంతర్యమేము. మూడో పద్యం. నోట మాటాడుచు నుదుటి తోడను వెక్కిరించు కళను రంగరించుకొని క్రిందుగా గిల్లి పైకిని జోలబాణి వంచించుట వంట జీర్ణించుకొని చచ్చువాడి కనులు గ్రుచ్చి వేళులు చూచు కఠిన చర్యకు చాల్చె కంకణంబు గాలి మూటలు గట్టి గోల పుట్టించి గోతులు త్రవ్వు పని వెన్నతోడనేర్చె. భావం: లోకంలో కొందరు నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరించే కళ ప్రావీణులు ఉన్నారు. ప్రక్కవారిని కావాలని బాధ పెట్టి మళ్ళీ మళ్ళీ ఓదార్చే విపరీత స్వభావాన్ని వంటబుచ్చుకొని ఉంటారు. చచ్చేవాడు కళ్ళల్లో వేళ్లు గుచ్చి పరికిస్తూ ఎటువంటి క్రూరమైన పనులు చేయటానికైనా కంకణం కట్టుకుని ఉంటారు. కొందరైతే మాటల మూటలతో గోల చేసి గోతులు తీసేందుకు అన్వేషిస్తుంటారు. అంటే మోసం చేయటం వారికి వెన్నతో పెట్టిన విద్య. సృష్టికర్త అయిన భగవంతుడు కుమ్మరి కుండలు చేసినట్లుగా నోరు అనే ఒక పెద్ద పాత్రను తయారు చేసి దానికి మూతను చేయడం మర్చిపోయాడు. అందువల్లనే అసలు ఈ చేటు వచ్చింది.